అక్క, నీ కోడలేదే కనిపిస్తలేదు? అబ్బో నా కోడలు, దానికి నా ఇంట్లో ఉంటే ఏడ మనసున పడుతుంది. మొన్ననే పుట్టింటికి పోయింది. రాయే అంటే నాకు మనసున పడతలేదు, ఇంకో నాలుగు రోజులు ఉండత్తా అన్నది. అవునా అక్క? అయినా నా కోడలే పోపే, అసలు తల్లిగారింటి ముచ్చటనే తీయది, ఈయనే ఉంటా అంటది. అత్తమ్మ నువ్వు సక్కందానివి అని అంటది. అబ్బో నీ కోడలు బాగా చక్కంది. నీ కోడలు గురించి నాకు తెలియదాయే. నీ ముంగటనేమో సక్కంది అంటది, నా దగ్గరకు వచ్చి మా అత్త గట్ల మా అత్త గిట్ల అని ఉన్నాయి లేని మొత్తం చెప్తుంది. నీ సగం ఇజ్జత్ తీసేస్తుంది నా ముంగట. నాకు తెలియని కోడలాయే నీ కోడలు. అవునా అక్క? నా గురించి ఏం చెప్పింది అక్క నా కోడలు? నువ్వు మీ ఇంట్లో ఒక పైసా పని చేయవట, పని మొత్తం నీ కోడలే చేస్తుందట. ఆఖరికి నీ మొగానికి బువ్వ కూడా నీ కోడలే పెడుతుందట. అవా అక్క, ఇంకేమన్నదే? మా అత్త నన్ను పుట్టింటికి పోనే పోనీయది. అదైతే అలా పుట్టింటికి వారానికి రెండు సార్లు పోయేస్తుంది, నన్ను మాత్రం ఇంటికి పోనీయది. ఏం రోగమో ఏమో దానికి. గంత మాట అన్నది అత్త నా కోడలు నన్ను? అయ్యో ఇదే మాటనే, ఇదైతే చిన్న మాటనే, ఇంకా ఏమేమో అన్నది. అది నా నోరు నోటి నీకు చెప్పలేనే. ఆ వక్క, నాకు దాని మీద ఎప్పటి నుంచో డౌటే. అది ఇంట్లోనే పడి తినుకుంటే ఏరుతుంది, పుట్టింటికి పో అంటే పోదు, మళ్ళీ నా మీద సడీలు చెప్తుంది. అయినా ఇసుంటే నాకు ముందే గుర్తే నా కోడలు. ఇగో ఇప్పుడే కోడల్ని ఎంత ఆరాంలో పెడితే అంత పెట్టాలా, మళ్ళీ నెత్తికెక్కి కూర్చున్నానుకో అస్సలు మన మాట అయినారు. నీకు చెప్తున్నా అర్థమవుతున్నదా? ఇక చూపెడతక్క నా సంగతి నా కోడలికి. అది తల్లిగారింటికి ఎట్లా పోదో నేను చెప్తా, ఉండు దాని సంగతి చెప్తా. పో పో, మీ ఇద్దరు కయ్య మారితేనే కానీ నాకు మనశ్శాంతిగా ఉంటుంది. అయినా మీరిద్దరు అంత మంచిగా కలిసి ఎట్లుంటారు నాకు అర్థం కాదు. అయినా ఈ ఊళ్ళే కలిసి ఉంటే మంచిగా నేను నా కోడలు కలిసి ఉండాలా. అయినా వేరే వాళ్ళు కలిసి ఉంటే నేను ఎట్లా ఓరుకుతా? అంతా నీ విడగొట్టేదాకా నేను ఇడిసబెట్టా. ఇక నీ మనసు చల్లబడ్డదా? ఏ వాళ్ళిద్దరిని ఈడగొట్టేదాకా నీ పానం చల్లగా లేదు, కానీ మంచిగా కలిసి ఉంటే నీ విడగొడితే నీకేమత్తది? ఆగో ఈ ఆడోళ్ళ విషయం నీకెందుకు? నువ్వు మోగోనివా ఆడగుండ్లోనివా? పో నీ పని నువ్వు చూసుకో పో. నీ అవా, నేను నన్ను లగ్గం చేసుకున్నప్పటి నుంచి నేను ఆడగుడ్లోనే అయిపోయినే. నా మాట ఎప్పుడు విన్నవే నువ్వు?